మేము ఏదైతే కోరుకున్నామో ఏంటంటే, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఇంకా రేట్లు పెంచను, ఈ రేవతి మరణం తర్వాత ఇంకా రేట్లు పెంచను, ఏ విధంగా కూడా స్పెషల్ షోలకి పర్మిషన్ ఇవ్వను అని అన్నాడు. కాబట్టి చలనచిత్ర పరిశ్రమ బాగుపడేదానికి కావాల్సిన నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు అని చెప్పి ఆ రోజు నుంచి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈ రేట్లు పెంచిన దానివల్ల గవర్నమెంట్కి వచ్చే ఆదాయం పెద్ద లేకపోయినప్పటికి కూడా ప్రేక్షకులు అనేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సినిమా అనేది ఏంటంటే కుటుంబ పరంగా వచ్చి చూసి ఏదో మనకి వేరే రకమైన ఎంటర్టైన్మెంట్ లేదు కాబట్టి ఈ ఎంటర్టైన్మెంట్ కోసమే ప్రేక్షకులు ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. ఈరోజు అల్లు అర్జున్ సినిమా థియేటర్కి వచ్చి జరిగిన సంఘర్షణ తర్వాత ప్రభుత్వం పట్ల వేరే విధంగా మాట్లాడిన విధానానికి వీళ్ళందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి తమ సంఘీభావం అంటే సారీ చెప్పారు అని కూడా మనం అనుకోవచ్చు. ఏం చెప్పొచ్చు అంటే, వాళ్ళు వచ్చి ఇక్కడ మేము ఆ రోజు అతనికి బెయిల్ వచ్చినప్పుడు పోయాము, మీ దగ్గరకు కూడా వస్తాము, మమ్మల్ని విరోధులుగా భావించొద్దు అనే భావాన్ని వెలిబుచ్చేదానికోసం వచ్చారని చెప్పి చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా చలనచిత్ర పరిశ్రమ ఇక్కడ సెటిల్ అయ్యేదానికి హాలీవుడ్ స్థాయిలో రావాలా అని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. అవన్నీ కూడా మంచి నిర్ణయాలు. చిత్ర పరిశ్రమకి ఏ సమస్యలు ఉన్నా తను చేస్తాను అని అన్నాడు. మాకు చిన్న నిర్మాతల తరపున మేము ఎప్పుడు గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తుంటాము. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు 4 షోలు ఉంటాయి కదా, 5వ షో చిన్న సినిమాకి ఇవ్వాలని. అదేవిధంగా సింగిల్ విండో స్కీమ్ అంటే పర్మిషన్ల కోసం పోలీస్ పర్మిషన్లు కొన్ని ఉంటాయి, కొన్ని ఏరే పర్మిషన్లు ఉంటాయి, అట్లా ఉంటాయి, డిపార్ట్మెంట్ వైజ్గా ఉంటాయి. అట్లా కాకుండా సింగిల్ విండో పర్మిషన్లు అయితేమి, ఇతరత్ర మేము ఉత్తమమైన సినిమాలు తీస్తే మాకు సబ్సిడీలు ఇవ్వాలని వాళ్ళు ఎట్లా చెప్తున్నారు. కాబట్టి మేమందరం కూడా ఆయన చేతినిస్తాం. మేము మా దశగా మేము వచ్చి కలుస్తాం, సమస్యలు మేము చెప్తాం. కానీ వాళ్ళు ఈరోజు కలిసిన వాళ్ళందరూ ధనిక వర్గం. ధనిక వర్గం అంటే తెలుసు కదా, వాళ్ళు ఎందుకు, వాళ్ళకి ఒక సెల్ఫ్ గోల్ లేకపోతే వాళ్ళు ఏ రకంగా టికెట్లు పెంచుకోవాలా, వాళ్ళ సినిమాల్లో ఎలాగా డబ్బులు ఎక్కువగా సంపాదించుకుని పాన్ ఇండియా సినిమాలు అంటున్నారు కదా, ఇక్కడ లేకపోతే వేరే దగ్గర సంపాదించుకోండి. ఇప్పుడు అమెరికాకి వెళ్ళారు, ఈవెంట్ చేశారు, గేమ్ చేంజర్ ఈవెంట్ ఎక్కడ చేశారు? అమెరికాలో చేశారు. ఎందుకు ఇక్కడ ఎట్ట కుదరదు కాబట్టి ఇంకా ఈ ఎక్స్ట్రా రేట్లు ఇవ్వరు కాబట్టి మీరు పాన్ ఇండియా అంటున్నారు కాబట్టి బయట ఊర్లలో కూడా సంపాదించుకునేదానికి ఆస్కారం ఇవ్వండి. Then ఇప్పుడు ఉండే రేట్లకి ఏ మల్టీప్లెక్స్ల్లో ఉండే రేట్లకి జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రేక్షకుడు అనేవాడు థియేటర్కి వచ్చే పరిస్థితి ఈరోజు లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రతి ప్రభుత్వం అతన్ని అనుసరించి పోవాలా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రేట్లు పెంచే విషయంలో ఖచ్చితంగా కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఏ రకమైన వెసులుబాటు ఇవ్వకూడదని చెప్పి మేము కోరుతున్నాము. మేమందరం కూడా చిన్న నిర్మాతల తరపున రేవంత్ రెడ్డి గారిని త్వరలో కలిసి మాకున్న సమస్యలు, మాకున్న క్రైటీరియా, మేము ఏ రకంగా ఉన్నాము. ఈరోజు వాళ్ళంతా వచ్చి సినిమా థియేటర్లో లీజు వాళ్ళు, ఓనర్సు ఎవరు కలిసిన వాళ్ళందరూ కూడా పార్ట్నర్స్, మొత్తం అందరూ పార్ట్నర్సే. వాళ్ళే ఒక లిస్ట్ వేసుకొని ఇప్పుడు పబ్లిక్గా ఉన్నోళ్ళు వచ్చారు. కానీ ఏంటి, ఆయన సరిగా బదిలిచ్చాడు వాళ్ళందరికీ.
నేను ప్రజానాయకుడిని, నేను కింద నుంచి పైకి వచ్చినవాడిని, మిమ్మల్ని చూసి మీ షో చూసి నేను లొంగిపోతాను అన్నట్టు కాకుండా కరెక్ట్గా నేను ఏదైతే చెప్పానో అది ఆచరణలో పెడతా, మీకేం కావాలో చెప్పండి అని అడిగాడు. కరెక్ట్గా ఒక ఆర్డర్లో ఉన్నాడు. లేకపోతే మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణలో ఇబ్బంది పడేది. ఈరోజు కానీ సినిమా వాళ్ళకి లొంగుంటే ఖచ్చితంగా అది ప్రజల్లోకి వెళ్ళిపోయి తప్పుడు సంకేతాలు వెళ్ళిపోయి యాజ్ it ఈస్గా అక్కడున్న ఆ అమ్మాయికి అయితే ఏమి ఇతరత్ర అంది కూడా అది కూడా అంచెల వారీగా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు సినిమా వాళ్ళకి ఈ రకంగా టికెట్ రేట్లు పెంచకపోవడం సంతోషదాయకము. నేను ఒక సినిమా ప్రొడ్యూసర్గా నేను జయము నిజము ఈ సినిమాలను తీశాను. నేను తీసే రోజుల్లో 2 కోట్లకి సినిమా వచ్చేది. ఈ రోజుల్లో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు తీస్తున్నారు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు తీస్తున్నారు. తీసేది అదే లెంత్ సినిమా, కానీ ఇష్టం వచ్చినట్టు ఊరికి ఖర్చు పెట్టి తీసి ఈ విధంగా జనాల పైన రుద్దడం, ఎక్స్ట్రా షోలు ఇవి వేయడం, దాని మీద మేము మొట్టమొదటి నుంచి వ్యతిరేకంగానే ఉన్నాము. అదే భావంతో మేము పనిచేస్తామని చెప్తున్నాం.